దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనకు తెలియపరుస్తున్నటువంటి గొప్ప సత్యం ఏంటి అని అంటే, ఈ 100వ కీర్తనలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. దేవుని స్తుతించాలని, ఈ లోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళి కూడా ఆయన స్తుతించబద్ధులై ఉన్నారన్న విషయాన్ని గ్రహించాలని కీర్తనకారుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకు దేవుని స్తుతించాలి, ఎందుకు దేవుని ఘనపరచాలి, ఎందుకు ఆయన నామాన్ని మహిమపరచాలి అని అంటే వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కారణం ఇది, దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి ఈ లోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళి ఎక్కడైతే మనుగడ సాగిస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారో, కులం లేదు, మతం లేదు, సర్వ మానవాళికి తెలియపరుస్తున్న మాట ఏమిటంటే, సమస్త దేశములారా యెహోవాను స్తుతించండి. సమస్త దేశములు, దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అన్యుడే కావచ్చు, విశ్వాసే కావచ్చు, అందరూ కూడా స్తుతించదగినటువంటి నామం ఏదైనా ఉందనంటే అది దేవుని యొక్క నామం మాత్రమే. యెహోవాను స్తుతించండి. ఎందుకనంటే ఆయన మన జీవనానికి కారకుడై ఉన్నాడు, మన జీవితానికి కారకుడై ఉన్నాడు. ఆయనే మనలను పుట్టించెను. అక్కడ పుట్టినట్లు ఏమని రాయబడింది? అదండి, మనలను మనమే సృజించుకోలేదు, మనము ఆయన ప్రజలము, మనము ఆయన మేపు గొర్రెలమై ఉన్నాం. మనకు ఆహారం ఇస్తున్నవాడు ఆయనే, మనల్ని నడిపిస్తున్నవాడు ఆయనే, మనల్ని బలపరుస్తున్నవాడు ఆయనే, మనకు క్షేమాన్ని ఇస్తున్నవాడు ఆయనే, మనకు జీవాన్ని ఇచ్చిన వాడు ఆయన అయి ఉన్నాడు. కనుక జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, ఇదిగో మనమందరము కూడా ఆయనను ఘనపరచుటకు ఆయన అర్హుడై ఉన్నాడు. కాబట్టి సమస్త దేశములారా యెహోవాను ఘనపరచండి. ఘనపరచడానికి గల కారణం ఏంటి అంటే, మనల్ని సృజించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయనే అయి ఉన్నాడు గనుక మనం ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. అంత మాత్రమే కాకుండా కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. దేవుని యొక్క గుమ్మములోకి, ఇదిగో దేవుని మందిరములోకి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు ఎలాంటి హృదయంతో రావాలి? కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు రావాలట. దేవా, నీ మందిరంలో అడుగు పెట్టడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా.
కృతజ్ఞత అర్పణ, దేవుని పట్ల కృతజ్ఞత కలిగిన భావంతో దేవుని మందిరంలో ప్రవేశించాలని వాక్యం సెలవిస్తా ఉంది. కారణం ఏంటంటే, ఇదిగో నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన గనుక ఆయనను మనం స్తుతించాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి ఇంకేం చేయాలి? ఒకటి కృతజ్ఞత చెల్లిస్తూ గుమ్మములో ప్రవేశించాలి. రెండవది కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించాలి. ఇప్పటి వరకు ఎవరిని కనపరిచాం? దేవుణ్ణి కనపరిచాం. కారణం ఏంటంటే ఆయనే మనలను సృజించినటువంటి సృష్టికర్త ఉన్న దేవుడై ఉన్నాడు కనుక ఆయన నామాన్ని కనపరుస్తూ వచ్చినటువంటి మనలను భక్తుడైనటువంటి కీర్తనకారుడు మరొకసారి పురికొల్పుతా ఉన్నాడు. దేవుని మందిరంలోకి మనం రావాల్సినటువంటి వారం అయి ఉన్నాం. కారణం ఏంటి అంటే ఆయన మనలను సృష్టించాడు. రెండోది, ఆయనను మనం కీర్తనలతో ఘనపరచాల్సిన వారం అయి ఉన్నాం. కారణం ఏంటి అంటే ఆయనే మనలను పుట్టించిన వాడై ఉన్నాడు కనుక. ఒకటి కృతజ్ఞత అర్పణలతో మందిరంలోకి రావాలి. రెండవది కీర్తనలు పాడుచు ఆయన నామాన్ని ఘనపరచాల్సిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయనను స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి అని వాక్యం సెలవిస్తాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే ఆయనను ఘనపరచడానికి వచ్చాం, ఆయన స్తుతించడానికి వచ్చాం, ఆయన నామాన్ని గొప్ప చేయడానికి ఈ స్థలమందు సమకూడబడి ఉన్నాం. ఈరోజు ఏమి ప్రత్యేకత అంటే, ఇదిగో ఈరోజు ఆరాధన దినం. ఎవరిని ఘనపరచాల్సిన దినం ఇది? దేవుని ఘనపరచాల్సిన దినం. మనల్ని హెచ్చించుకునే దినమైతే కాదు. కాబట్టి ఆయన ఘనపరచాల్సిన దినాన దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యతలో నీవు నేను కొనసాగుతూ ఉండగా హృదయమారా ఆయన నామాన్ని మహిమపరుద్దాం.